Hi friends, welcome back to Supraja's kitchen. ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. ఇవాళ నేను మీకు పరిచయం చేయబోతున్న రెసిపీ నువ్వుల పట్టి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని ఆ కడాయి బాగా వేడయ్యాక అందులో ఒక కప్పు నువ్వుల్ని తీసుకున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు బాగా వేగాలి. అంటే అవి ఒకవేళ తెలియకపోతే, ఆ వాసన తెలియకపోతే కొన్ని టేస్ట్ చూస్తే తెలుస్తుంది. టేస్ట్ చూసి అవి బాగా వేగినాయి అనిపిస్తే పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసి మరొక కడాయిలో, అదే కడాయిలో అయినా చేయొచ్చు, ఓకేనా. నేను వేరే కడాయిలో పెట్టాను అనమాట పాకం కోసం. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. పౌడర్ బెల్లం యూజ్ చేస్తున్నా కాబట్టి ఒకటి తీసుకున్నాను. కావాలంటే మీరు క్వాంటిటీ ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొంచెం తగ్గించుకోవచ్చు, ఓకేనా. పాకం అయితే ఈ విధంగా మూతలో నీళ్ళేసి చెక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. పాకం గట్టి పడ్డాక ముదురు పాకం అంటారు కదా, అదే మనం గట్టి పాకం. పాకం నీళ్ళలోకి వేయగానే పట్టుకొని చూస్తే మనకి గట్టిగా బాల్ లాగా చేతికి వచ్చేలాగా ఉండాలి. ప్లస్ ఇలా సౌండ్ చేసినా కూడా సౌండ్ వచ్చేలాగా ఉంటే ఆ పాకం రెడీ అయిపోయినట్టు, ఓకేనా. నేను ఇక్కడ అదే చేశాను, కాకపోతే సౌండ్ తీసేసాను అనమాట. ఇప్పుడు ఆ నువ్వులన్నిటినీ కడాయిలోకి వేసి కల్ పాకంలోకి వేసి బాగా కలుపుకోవాలి. నేను కొన్ని పల్లీలను అయితే వేయించి కొంచెం పల్లీలని స్మాష్ చేసి ఇందులో వేసాను. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక మనం చపాతీ చేసేటువంటి పీట ఉంటుంది కదా, దాని మీద ఆయిల్ నెయ్యి అప్లై చేశాను. నెయ్యి అప్లై చేసి వీటిని నువ్వులన్నిటిని పాకంలో బాగా కలిపిన తర్వాత దీని మీద వేసి చపాతీ కర్రకు కూడా నెయ్యి అప్లై చేసి చపాతీ కర్రతో బాగా మనకు కావాల్సినంతగా పల్చగా రుద్దేసుకోవాలి, అంటే రౌండ్గా చేసుకోవాలి, ఓకేనా. నేను కొంచెం చల్లగయ్యాక చాక్తో లైన్స్ కూడా పెట్టాను. చల్లగయ్యాక వాటిని ఈజీగా పీసెస్గా చేసుకోవచ్చు అనమాట. సో అందుకని లైన్స్ పెట్టేశాను. ఇవి బాగా చల్లగా అయ్యాక ఇలా కంటైనర్లో స్టోర్ చేస్తే చాలా రోజులు ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని please subscribe to Supraja's kitchen. నేనైతే కాసింత మందంగా పెట్టాను అనమాట, ఓకేనా. మనం నువ్వులు పట్టి మార్కెట్లో కూడా మనకు అవైలబిలిటీలో ఉంటుంది, బట్ మనం ఇంట్లో చేసుకొని తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.